అది కూడా మనం చాలా వరకు ఇప్పుడు మన స్కూళ్ళలో మన పిల్లలకి చెప్పామనుకోండి, తర్వాత అది ఇళ్లలో ఒక 10 ఇళ్లలోనైనా ఫాలో అయితే ఇవన్నీ హెల్ప్ అయ్యి ఎన్విరాన్మెంట్ పునరుత్తేజానికి ఉపయోగపడతాయి. సార్ ఇప్పుడు మాట్లాడుతూ ఒకటి అన్నారు, ఇప్పుడు యాక్చువల్గా విశాఖపట్నం లాస్ట్ 5 ఇయర్స్ నుంచి చాలా అర్బనైజేషన్ అయిపోయింది అని చెప్పడం జరిగింది. బట్ మిగతా సిటీలతో చూస్తే విశాఖపట్నం చాలా ఫార్ బెటర్ సార్, గ్రీనరీ వే చూస్తే. ఎందుకంటే not only AP, బయట స్టేట్స్ కూడా చూస్తే విశాఖపట్నం మనం అసలు హైవేలో చూస్తుంటే మీకు విశాఖపట్నంలో ఉన్నంత ప్లాంటేషన్ కానీ ఎక్కడ కానీ మనకి ఒక సింహాచలం హిల్స్ కానీ లేదంటే కంబాళ్ళ కొండ కానీ ఇవన్నీ మనకి ప్లస్ పాయింట్స్. యాక్చువల్గా మిడిల్గా మీరు ఉండి స్టూడెంట్స్కి వాళ్ళకి ఇవన్నీ తెలియజేస్తే మరింత ప్రోగ్రామ్స్ కానీ మా దగ్గర నుంచి మీకు సహకారం కావాలన్నా, ఇప్పుడు జనరల్గా ఈ మధ్య ఏంటంటే ఏ కాలేజీకి వెళ్ళినా న్యాక్లో ఏ గ్రేడ్ తెద్దాము, ఏ ప్లస్ గ్రేడ్ తెద్దాము అనే దీంట్లో ఉన్నారు. దాంట్లో కూడాను ఈ ఎన్ని మీరు కాలేజెస్ ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీసెస్తో కానీ వీటితో కానీ ఎన్ని వర్క్షాప్స్ కండక్ట్ చేస్తున్నారు, ఇటువంటివన్నీ మీకు మార్క్స్ ఉంటాయి. ఇటువంటి ప్రోగ్రామ్స్తో ఏదైనా వచ్చారనుకోండి మీరు ప్లాన్ చేసి, ఇప్పుడు బ్యాక్ సైడ్ మేము గార్డెన్ చూసాం, చాలా ఓపికతో మేడం చేస్తున్నారు మొత్తం అంతా. ఆ విధంగా మీకు ఏదైనా సెక్టర్లో మాకు ఇంత ఫండింగ్ కావాలి అంటే ఫండింగ్ అడిగారు కదా అని చెప్పి అల్వార్ దాస్ గ్రూప్ అయినా ఎక్కువ అడిగారు అనుకోండి మనం ఏం చేయలేం. మినిమంలో ఫండింగ్తో వస్తే తప్పకుండా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా పార్టిసిపేట్ చేస్తుంది. తప్పకుండా మనం విశాఖపట్నం వరకు ట్రై చేద్దాం కొంత డెవలప్మెంట్ కోసం అని. అది thank you. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చెప్పండి. అది.
తెలియపరుస్తూ, ప్రపంచ పర్యావరణ దినోత్సవం యొక్క ముఖ్య ఉద్దేశం అంటే పర్యావరణ ప్రజలందరూ మనుగడ చేయాలని ప్రతి సంవత్సరం ఒక ముఖ్య ఉద్దేశంతో ప్రజల్ని ఇన్స్పైర్ చేస్తూ 1974 నుంచి కూడా మనం చేస్తున్నాం. ఈ సంవత్సరం యొక్క slogan "Our land, our future, and we are the generation for restoration of land mass." The theme of this year Environment Day 2024 is land restoration, desertification and drought resilience. I wish to share the meaning of these three words. Drought resilience అంటే అతివృష్టి, అనావృష్టి, వర్షాలు లేకపోవడం, వర్షాలు ఎక్కువ కురవడం, ఈ రెండింటి వల్ల వచ్చేటువంటి కరువు ప్రమాదాన్ని నివారించుకోవడం కోసం అహర్నిశలు మన జిల్లా యంత్రాంగం, కలెక్టర్ గారు, రెస్పెక్టివ్ డిపార్ట్మెంట్స్ ఎప్పుడూ ప్రయత్నాలు చేస్తూ ఉంటాయి. సో అది కూడా దృష్టిలో పెట్టుకోవాలి మనం. Secondly, desertification. Desert, what is a desert? అసలు డిజర్ట్ రెండు రకాలండి. ఒకటి న్యాచురల్ డిజర్ట్, రెండు ఆర్టిఫిషియల్ డిజర్ట్. న్యాచురల్ డిజర్ట్ అంటే ఎందుకు ఎలా ఫామ్ అవుతుందంటే, ఇయర్స్ టుగెదర్ అసలు రెయిన్ఫాల్ కురవకపోతే అది సిల్టప్ అయిపోయి న్యాచురల్గా డిజర్ట్ అవుతుంది. ఆర్టిఫిషియల్ డిజర్ట్ అంటే మనం తయారు చేసింది. మనం నోబెల్ ప్రైజ్ ఇస్తున్నాం. నోబెల్ ప్రైజ్ పేరుతోటి నోబెల్ ప్రైజ్ ఇస్తున్నాం. ఆయన పేరు డిసి నోబెల్. సో పెరుగుతున్నటువంటి జనాభాను దృష్టిలో పెట్టుకుని అధిక దిగుబడుల కోసం ఎన్పికే ఫెర్టిలైజర్స్ని ఫస్ట్ ఫస్ట్ ఫైండ్ అవుట్ చేసినటువంటి డిసి నోబెల్ గారు ఆ రోజున చాలా అవార్డు పొందారు. ఆయన పేరు మీద ఈ రోజు మనం అవార్డు ఇస్తున్నాం. ఈ రోజున చాలా బాధపడుతున్నాం. Over utilization of pesticides and fertilizers to get the maximum yield. అధిక ఫలసాయం పొందడానికి మనం వాడినటువంటి ఎరువుల వల్ల ఈ రోజున సాయిల్ ఫెర్టిలిటీ కోల్పోయి ఆర్టిఫిషియల్ డిజర్ట్గా మారినటువంటి ప్రాంతాలు చాలా ఉన్నాయి. ముఖ్యంగా రాజస్థాన్ దగ్గర చాలా ఏరియా ఉంది. That is desertification. So మనం ఖచ్చితంగా డిజర్టిఫికేషన్ని అవాయిడ్ చేయాలంటే
To all of you. This is Professor G. Srinivasa Rao, Director in Charge Principal of Samata College. And today I am there before you to just give my opinion regarding a World Environmental Day, which I feel is the need of the hour. And this is not related to only one person, this is related to every living creature on the earth. So World Environment Day అంటే ఓన్లీ జస్ట్ ఓన్లీ మనం ఏదో చెట్లు వేసి చెట్లు నాటేసి అది చేస్తాం కాకుండా, it is related to all what you called as an even the living animals, insects, everything. All these things come under, which is a part of what you called as an environment. It is not only plants or human beings only make the environment. All together make environment. That's why it's a need of the hour and it's necessity that everybody should see that the concerned nature should be as nature only.
So we should not try to cut down the nature for our purpose of either construction or whatever it is. We should give the space for the nature, and nature will in turn will take care of us. So with these few words, I feel that everybody should spare some time and see that they do think of an environment. Why? Because this is what we can give to our next generation. The only thing, the best gift we can give to our next generation is environment. So thank you very much for giving the opportunity, and wish you
అందరికి నమస్కారం. నా పేరు రాజా ప్రవీణ. నేను సమత డిగ్రీ కాలేజ్లో బాటనీ అసిస్టెంట్ ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నాను and also working as a executive member in Dolphin Nature Conservation Society Biodiversity Park at Chinawaltair. మనం పర్యావరణ దినోత్సవాన్ని ప్రతి సంవత్సరం జరుపుకుంటాం. పర్యావరణాన్ని బాగుండడం కోసం చాలా చేయాలని అనుకుంటాం. అయితే ఇది పెద్ద పెద్ద విషయంగా ట్రీట్ చేయకుండా మన అందరి చేతిలోనూ ఉన్న విషయంగా మనం భావిస్తే ఇది చాలా సులభంగానే మనం మన కంట్రోల్లోకి తీసుకోవచ్చు. పొల్యూషన్ని చిన్న చిన్న మనకున్న చిన్న సోర్సెస్ని కూడా యూటిలైజ్ చేసుకోవచ్చు. ముఖ్యంగా అందరికీ తెలుసు, పర్యావరణాన్ని ఆటోమేటిక్గా బాగు చేయాలి అంటే దానికి మొక్కల సహాయం చాలా వరకు అవసరం. అలాగే ఇప్పుడు నాసా కూడా కొన్ని ప్లాంట్స్ని ఐడెంటిఫై చేసింది. సో కొన్ని మొక్కలు, కొన్ని రకాల మొక్కలు పొల్యూషన్ని కూడా క్లియర్ చేయగలుగుతాయి. అంటే మనం క్లోజ్డ్ రూమ్లో వాటిని పెంచుకున్నా కూడా అవి టాక్సిక్ గ్యాసెస్ని కూడా రిమూవ్ చేయగలిగే కేపబిలిటీ ఆ ప్లాంట్స్కి ఉంటుంది. అటువంటి ప్లాంట్స్ని మనం ఇంటి లోపల పెంచుకున్నా కూడా మనం చాలా వరకు మనం ఈ పొల్యూషన్ని, గాలిలో ఉండే విషవాయువుల నుంచి మనం రక్షణ పొందగలుగుతాం. అంతేకాకుండా మనం ప్రతి చిన్న విషయానికి ఒక ఆకుకూర కొనుక్కోవాలన్నా, చిన్న చిన్న కూరగాయలు, చిన్న చిన్న పూలు, మనకి ఇంటికి అవసరమైన పువ్వులు లాంటివి పండించుకోవాలన్నా మార్కెట్ పైకి వెళ్లకుండా మన ఇంట్లో ఏదైనా కొంచెం ఖాళీ దొరికితే, అది టెర్రస్ మీద కావచ్చు, ఇంటి పక్కన జాగాలో కావచ్చు, లేకపోతే ఇంటి లోపల పెంచుకునే ఇండోర్ ప్లాంట్స్లో కావచ్చు, ఏదైనా సరే చిన్న ఖాళీ దొరికినా చిన్న చిన్న కుండీల్లో అయినా కాస్త మట్టి వేసుకుని అయినా, లేదా ఇప్పుడు హైడ్రోఫోనిక్స్ వచ్చి మట్టి కూడా లేకుండా ఉండే మొక్కలు, సో వాటి ద్వారా అయినా సరే మన ఇంటి అవసరాలకు కావాల్సిన కొత్తిమీర, కరివేపాకు, ఒక చిన్న ఆకుకూర లాంటివి పండించుకుంటే సో కొంతవరకు మనం ఎకనామికల్గా సేవ్ చేయొచ్చు. పర్యావరణాన్ని పరిరక్షించే మొక్కల్ని మనతో పాటు మింగిల్ చేసుకోవచ్చు. సో మన ఇంట్లో మిగతా వస్తువులు ఎలా పెట్టుకుంటామో అలాగే కొన్ని మొక్కల్ని కూడా మన ఇంట్లో పెంచుకుంటే అవి మనతో పాటు ఉండి ఇంటికి అందాన్ని ఇస్తాయి. ఒక పచ్చదనాన్ని ప్రతిరోజు చూస్తూ ఉంటే మన కంటికి ఆనందాన్ని ఇస్తాయి. వీటితో పాటు మనకు తెలియకుండానే ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీని తీసేస్తాయి. ఇంకా నెగిటివ్ గ్యాసెస్ ఏమైనా ఉంటే బ్యాడ్ గ్యాసెస్ని వాటి నుంచి రిమూవ్ చేస్తాయి. అన్నిటికన్నా ముఖ్యంగా మనకి ప్యూరిఫైడ్ ఆక్సిజన్ ఇస్తాయి. సో ఆక్సిజన్ పర్సంటేజ్ మన బాడీలోకి కరెక్ట్ పర్సంటేజ్లో వెళ్తే మన బ్రెయిన్ ఫంక్షనింగ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది. ముఖ్యంగా పిల్లలు ఉన్న ఇళ్లలో మన పిల్లలతో పాటు ఇప్పుడు ఒక చేప పిల్లల్ని పెంచడము, పెట్ యానిమల్స్ పెంచడం ఎలా అయితే మనం ఎంకరేజ్ చేస్తామో అలానే కొన్ని మొక్కల్ని పెంచడం కనుక మనం ఒక అలవాటుగా చేసుకుంటే, మన ఇంట్లో అవి కూడా ఒక భాగం అని భాగస్వాములుగా చేసుకుంటే, అవి కూడా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా మనం ట్రీట్ చేయగలిగితే ఖచ్చితంగా అవి మనకి ఖచ్చితమైన మేలు చేస్తాయి. మిగతా యాక్టివిటీస్, ఎంటర్టైన్మెంట్ కోసం చేసే యాక్టివిటీ వలన మనకి ఎంత ఉపయోగం ఉంటుందో మనం చెప్పలేం, కానీ ఒక మొక్కని మనం పెంచితే దానికి కొంచెం లైఫ్కి పెరగడానికి అవకాశం ఇస్తే అది మన ఎంటైర్ లైఫ్ని కాపాడుతాయి. కాబట్టి ఎవరికి వాళ్ళ మనం మన ఓన్ బాధ్యత ఇది, సామాజిక బాధ్యత కాకుండా వ్యక్తిగత బాధ్యతగా తీసుకొని మొక్కల్ని పెంచడాన్ని ఇంప్రూవ్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. Thank you.
This is Sridevi from Samata Degree College, working as an assistant professor in English department. నేనైతే మాత్రం సేవ్ ఎన్వైర్న్మెంట్. సేవ్ ఎన్వైర్న్మెంట్ ఎలా చేస్తారు? First we have to plant the plants. Next మొక్కలు పెంచడమే కాదు, వాటిని ఆరోగ్యంగా కూడా పెంచాలి. అవి ఆరోగ్యంగా ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాం. ఎలా ఆరోగ్యంగా ఉంటాం? ఆకుకూరలు తింటూ, నెక్స్ట్ ప్రాపర్గా ప్రకృతి ఇచ్చిన ఆక్సిజన్, కార్బన్ డైఆక్సైడ్ అన్నీ పీల్చుకుంటూ హ్యాపీగా ఉండాలి. అవే కాకుండా రోజు డ్రై ఫ్రూట్స్ అవన్నీ తింటూ ఆరోగ్యంగా ఉండడం, ఆరోగ్యమే మహాభాగ్యం.
గురించి మనం చాలా ఎక్కువ మాట్లాడుకోవడం జరుగుతుంది. నిజంగా చెప్పాలంటే మనం సెల్ఫ్ గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటున్నాం అన్నమాట. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు అపార్ట్మెంట్స్ అవి ఉంటున్నాయి. అపార్ట్మెంట్స్లో ఏంటంటే ఆ డస్ట్బిన్లో మనం డస్ట్బిన్ వేస్తున్నాం కానీ కింద పోయి ఎక్కడో వేసేస్తున్నట్టుగా జరుగుతుంది. దట్టు ఏంటంటే ఎక్కడన్నా అపార్ట్మెంట్ పక్కనే పెద్ద ఏంటంటే నాలా అది ఉన్నదనుకోండి, సో మనం ఏంటంటే డస్ట్ కిందకి కూడా తీసుకెళ్లకుండా ఆ నాలాలో వేసేయడం జరుగుతుంది. సో స్పెషల్లీ మనం ఈరోజు పర్యావరణ దినోత్సవం జరుపుకుంటున్నాం కాబట్టి స్పెషల్లీ డస్ట్ విషయంలో మనం కొద్దిగా మనం కాన్షియస్గా ఉండి మన పర్యావరణాన్ని మనం రక్షించుకుంటే బాగుంటుంది అనుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే ప్లాంటేషన్ గురించి మనం చాలా చర్చించుకుంటూ ఉంటున్నాం. కొన్ని చిన్న ప్లేస్ దొరికినా మనం ఆ పర్యావరణంలో ఆ చిన్న ప్లేస్లోని చిన్న చిన్న మొక్కలు నాటుతూ ఇప్పుడు మన వెజిటబుల్స్ గురించి చాలా మాట్లాడుకోవడం జరుగుతుంది అన్నమాట. ఆ చిన్న చిన్న ప్లేస్లో మనం మొక్కలు, చిన్న చిన్న మొక్కలు మనం వెజిటబుల్స్ నాటుకొని మనం వాడుకునేటట్లయితే బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే మనం అనుకోవడం జరిగింది కూడా, మన ఫార్మర్స్ కంప్లీట్ ఫార్మర్స్ మీద డిపెండ్ అవ్వకుండా మన గురించి మనం, మన వెజిటబుల్స్ గురించి మనం పాటుపడేటట్టు అయితే బాగుంటుంది అన్నట్లుగా నాకు అనిపిస్తుంది.